అట్లా కుదరదు, కుదరదు పని. మీ సొంత నిర్ణయాలు తీసుకుంటే ఇక్కడ ఊకోను. ప్లీజ్ ఆగండి, నేను అడుగుతున్నా. మీ సొంత నిర్ణయాలు తీసుకుంటే ఊకోను. ప్రతి ఇంటికి ఏ భూమి లేనానికి అరువులు చెందాలి, ఏం లేనానికి ఫస్ట్ ప్రియారిటీ చేయాలి. ఇలా మీ సొంత నిర్ణయాలు అవసరమైతే కలెక్టర్ కాదు, మంత్రికి మంత్రి దృష్టికి తీసుకెళ్తాం. పోరాటం చేస్తున్నారు, ఎంతమంది పోరాటం చేస్తున్నారు. ఉన్నోళ్ళకి ఎవరికి ఇచ్చారు? ఉన్నోళ్ళకి ఎవరికి ఇచ్చారు? లేనోళ్ళకి ఇవ్వాలి.
అదే మేము అడిగేది, అదే సార్, అదే అడిగేది, అదే మీ అందరం.
ఇస్తున్నాను. నేను చెప్తా, నా పోటీ నేను చెప్తారా? ఉన్నోళ్ళకి ఇవ్వాలి. ఏం చేసారు? ఏం చేశారు?
ఇదేనా సర్వే?
ఆర్పులు చేసిన తప్పు ఇది. 100% ఆర్పులు చేసిన తప్పు ఇది. నేను ఖండిస్తున్నా, నేను ఊకారు. ఆర్పులు చేసిన 100% తప్పు. ఒక కుటుంబంలో నలుగురు ఉంటారు, ఒక కుటుంబంలో ఐదుగురు ఉంటారు, ఏర్పడిపోతారు. అమ్మ నాన్నలు ఇస్తారు, అమ్మ నాన్నల కాడ ఉంటాయి. మిగతా వాళ్ళకు భూములు ఉన్నాయా? కూలి చేసి పని పోతే సెంటర్ పని పోయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు
ఉందా లేదా సర్వే చేస్తేనే వస్తుంది.
ఇంకా రెండో విడతలు అయితే ఇంకా మరి ఘోరంగా అవుతుంది.
ఘోరమైతుంది.
అందరూ క్లోజ్ చేసుకోవాలి, ఉన్న వాళ్ళకి ఇచ్చుకోవాలి, లేని వాళ్ళు ఉండాలి.
లేకుంటే
క్లోజ్ చేయరు. సరే, మీటింగ్లు పెట్టకురు, ఇక మీటింగ్లు అసలు పెట్టకురు. మీరు ఓ పింఛన్లు రావట్లేవు, ఏం రావట్లేవు,
వాళ్ళ పేర్లే వస్తున్నాయి.
బుర్కపీట తండ మాది. బుర్కపీట తండలో ఫస్ట్ లిస్ట్ లో జరిగింది అవకతవకలు జరిగినాయి. ఫస్ట్ లిస్ట్ లో ఖచ్చితంగా అవకతవకలు జరిగినాయి. నిజంగా మీరు నిజంగా చేసినట్లయితే, నిజంగా క్షేత్రస్థాయిలో అది జరిగినట్లయితే వీళ్ళకి రావాలి. వీళ్ళకి ఒక గుంట భూమి కూడా లేదు. వీళ్ళు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, వీళ్ళకి కూడా గుంట భూమి లేదు. మీరు నిజంగా క్షేత్రస్థాయిలో జరిగినట్లయితే మరి వీళ్ళకి ఎందుకు రాలేదు? వీళ్ళకి ఎందుకు రాలేదు? ఇట్లా చాలా మంది ఉన్నారు, వీళ్ళిద్దరే కాదు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి రాకుండా ఫస్ట్ లిస్ట్ లో అసలు ఎవరికి భూమి ఉన్న వాళ్ళకి ఇచ్చేది, ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇచ్చేది? నువ్వు బా క్షేత్రస్థాయిలో ఇప్పుడు ఫస్ట్ లిస్ట్ తీసుకొని బుర్కపీట దండకు పోదాం. అక్కడ నిజంగా వాళ్ళు నిరుపేదలు అయితే, నిజంగా వాళ్ళ గుంట భూమి లేకపోతే వాళ్ళకి, దానికి మేము ఒప్పుకుంటాం, దానికి మేము ఒప్పుకుంటాం. కాకపోతే మీరు అసలు చేసేది ఏంది? ఎవరి కోసం ఈ పథకం పెట్టింది? ఎవరి కోసం? నిరుపేదల కోసమా లేకపోతే బలిసిన వాళ్ళ కోసమా? ఎవరి కోసం మీరు పెట్టింది?
మీరు ఏం కావాలని డిమాండ్ చేస్తున్నారు?
మాకు కావాల్సింది ఒకటే సార్. నిజంగా ఆ పథకం ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరి అసలు ఆ పథకం అనేది దేని బేస్ చేసుకుని చేసిరో దాని ప్రకారం, ఆ రూల్ ప్రకారం పోతే మంచిది సార్. ఒక గుంట భూమిలో వాళ్ళకి నువ్వు ఇల్లు ఇవ్వకపోతే ఎవరి కోసం ఆ పథకం పెట్టింది? ఎవరి కోసం?
ఈ రోజు గ్రామ సభలో అధికారులు ఏమంటారు? మీరు అడిగిన దానికి సమాధానం.
అసలు రెస్పాన్స్ లేదు సార్, రెస్పాన్స్ లేదు, రెస్పాన్స్ లేదు. మాకు సమాధానం దొరకలేదు సార్. ఆ gramasabha పెట్టింది, gramasabha పెట్టిన దాంట్లో మాకు సమాధానం దొరకలేదు. నిజంగా నువ్వు నిజంగా క్షేత్రస్థాయిలో జరిగి ఉంటే వీళ్ళకి రావాలి, వీళ్ళకి రావాలి, గుంట భూమి లేని వాళ్ళకి అందరికి రావాలి. వాళ్ళకి ఎందుకు రాలేదు? వాళ్ళకి లేరు. కాదు,
చేయడానికి మా బురకబిడ్డ తండకు న్యాయం చేయండి సార్. ఈ పథకం ఉన్నది పేదవాళ్ళ కోసం కాబట్టి పేదవాళ్ళకి చెందాలి.
అన్న మైక్ ఇస్తలేడు.
మాకు అవసరం లేదు. విలేజ్ చూడండి సార్, గుంట భూమి లేదు, గుంట భూమి లేదు, అయినా కూడా వాళ్ళ కోసం పోరాటం చేసి మాకు అధికారులు ఏం చేస్తున్నారు?
నాకు అవసరం లేదు, బాబాయ్కి అవసరం లేదు. కాకపోతే మేము వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం, వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం.
ఇక్కడ ఉన్న పేర్లే చదువుతాము, వేరే పేర్లు డిస్కషన్ చేయము. వేరే పేర్లు ఎందుకు డిస్కషన్ చేశారు? 365 పేర్లు చెప్పారు, దాంట్లో మా తండలో ఒక్క పేరు లేదు. ఎందుకు లేదు సార్? వీళ్ళ పేరు ఏమైంది, వాళ్ళ పేరు ఏమైంది? మాకనే లేదు అనుకో, వాళ్ళకనే ఇవ్వాలి కదా, పేదలకే కదా సార్ ఇవ్వాల్సింది పథకం.
అంటే పేద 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 ప్రజలకు లేదు, అసలు అర్హులకే లేదు.
ఈ రేవంత్ రెడ్డి గారు పెట్టింది దేనికోసం సార్? గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మాకు వీళ్ళ కోసంగా పెట్టింది, వాళ్ళకి ఇవ్వాలి కదా. అన్ని ఉన్న వాళ్ళకి ఎందుకు ఇస్తారు సార్? 2 సార్లు పేర్లు. అందుకే మాకు న్యాయం కావాలి. ప్రజాపాలన ప్రతినిధులు ఏమంటున్నారు?
సార్ ఒక్క నిమిషం బాబాయ్.
మాకు.
Please subscribe Dot News.